జయ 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 హే జయ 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 హే. జయము జయము తెలుగమ్మా అనవరతము వెలుగమ్మా. విద్యుల్లత విశాలాక్షి ఉజ్వల సంపతి సర్విద్యల సముదాయిని భీకరహో భయంకరిని నవాంధ్రని నమో నమో. భీకరహో భయంకరిని నవాంధ్రని నమో నమో. జయ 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 హే జయ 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 హే. జయము జయము తెలుగమ్మా అనవరతము వెలుగమ్మా. కృష్ణరాయ పాలనలో కవికుల మృదురాణి శాలివాహనాంధ్ర శౌర్య భామదాల కని జనని. కృష్ణరాయ పాలనలో కవికుల మృదురాణి శాలివాహనాంధ్ర శౌర్య భామదాల కని జనని. జయదేవుల గాన కళకు కూచిపూడి నాట్య కళకు జయదేవుల గాన కళకు కూచిపూడి నాట్య కళకు అలవాలమైన జనని నమో నాట్య కళారాణి జయ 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 హే జయ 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 హే. జయము జయము తెలుగమ్మా అనవరతము వెలుగమ్మా. జయ హే జయ హే జయ హే.